హలో అండి, గుడ్ ఈవినింగ్. మళ్ళీ మా రోజక్క కొన్ని ప్రాసలతో ముందుకు వచ్చేసింది అనమాట. అసలు అక్క ఏం మాట్లాడిందంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మధ్యాంధ్రప్రదేశ్ అయిందంట, అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిందంట, అవినీతి ఆంధ్రప్రదేశ్ అయిందంట, అరాచకాల ఆంధ్రప్రదేశ్ కూడా అయిందని అక్క పాపం వాపోతూ ఉందన్నమాట. సో అక్కకి మనం ఇచ్చే కౌంటర్ ఏంటంటే, రోజక్క నువ్వు ఏదైతే మధ్యాంధ్రప్రదేశ్ అన్నావో అది ఇప్పుడు కాదక్క, గత ఐదేళ్లు మీ అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యం ఏరులై పారింది. జరిగిపోయిన విషయాలు గుర్తు చేసుకొని సావు, మర్చిపోతే ఎట్లాగా, ప్రతిసారి గుర్తు చేయాలి చచ్చిపోతున్నా నేను, అలా అయిందనమాట. సో ఎలా ఉందనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి తెలుసు. తర్వాత గంజాయి, ఆ గంజాయిలో బెస్ట్ రాష్ట్రం ఏది గంజాయి సరఫరా అంటే ఆంధ్రప్రదేశే వచ్చింది. The great ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే చూపిస్తున్నాయి ఇప్పుడు అంతకుముందు గూగుల్లో. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎవరైతే ఈ గంజాయి సరఫరా చేసే వాళ్ళు పట్టుబడిన వాళ్ళకి పారితోషికం కూడా ఇస్తానని కూడా అనౌన్స్మెంట్ చేసి కట్టుదిట్టం చేశారు. ఇప్పుడు నువ్వు ఇవన్నీ చెప్పకుండా ఏదో ఒక్క డక్క ముక్క నాలుగు మాటలు చెప్పేసిపోతావు, అడుగు డైరెక్టర్ రాజేసిండు అని చెప్పేసి. అన్ని తెలుసుకుని మాట్లాడాలి కదా. సరే అన్నప్పుడు one why not one seventy five అన్నాడు, పదకొండు వచ్చాయి. మరి అంత అద్భుతంగా పరిపాలన చేసుంటే నగరిలో నువ్వు నీ ప్రత్యర్థి పైన నీ ప్రత్యర్థి నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచాడు, నువ్వు ఓడిపోయావు. ఐదు పది కూడా కదా తల్లే, నలభై వేల ఓట్లు. మరి నువ్వు అంత నగరిలో ఎలగబెట్టుంటే ఎట్లా ఓడిపోయి నువ్వు చెప్పా, ఎలా ఓడిపోయి నువ్వు? బాగా చేసుంటే నువ్వు. అదేమంటే ట్యాంపరింగ్ అంటావు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసింది అందుకే ఓడిపోయి నువ్వు. One eight one seventy five అన్న జగన్మోహన్ రెడ్డి గారు పోనీ ఏదోలే ఒక పది సీట్లు ఇరవై సీట్లు ట్యాంపరింగ్ అంటే ఓకే వచ్చు, మరి పదకొండు సీట్లు మిగతాటిని కాగెత్తుకుపోయిందా? ఏదైనా మాటలు మాట్లాడడానికి కూడా అసలు భలే వచ్చేస్తాయక మీకు, ఎక్కడి నుంచి పట్టుకుని వస్తారో ఏమో కానీ. అసలు నువ్వు ఉన్నావే, నువ్వు ఎట్లా ఎంత డేంజర్ అంటే పాకిస్తాన్ టెర్రరిస్టుల కన్నా డేంజర్ నువ్వు. ఈ రాష్ట్రంలోనే ఉంటూ ఈ రాష్ట్ర ప్రజలకి ఇప్పుడున్న ప్రభుత్వం ఎంత మేలు చేస్తుందో అవి చెప్పకుండా ఎంతో ప్రగతి పథంగా ముందుకెళ్ళిపోతున్న రాష్ట్రం మీద ఒక్క బురద చల్లి చేసే ప్రయత్నంలో ఎప్పుడు ముందుంటావు చూడు, నువ్వు చాలా డేంజరు, రాష్ట్రానికి డేంజర్ నువ్వు. నీకు ఆ విషయం అర్థం కావట్లా. ఎందుకు ఇంత విష ప్రచారం చేస్తావు? నాకు అర్థం కాదు. హత్యలు అప్పుడు జరగలేదా? ఎన్ని హత్యలు జరిగాయి? రాష్ట్రం ఏమి అభివృద్ధి చేశారు? మన రాష్ట్రానికి అసలు రాజధాని లేకుండా అసలుకి ఎంత నీచాతి నీచంగా పక్క రాష్ట్రాలు కూడా మాట్లాడుకుంటుంటే, మీ రాష్ట్రానికి రాజధాని లేదు ఏంటి అని అంటే ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసి మళ్ళీ ఈరోజు ఎలా నోట్లో నోట్లో నుంచి మాటలు వస్తున్నాయి మాట్లాడడానికి? మీరు ఏదో పెద్ద అభివృద్ధి చేసి ఏదో పెద్ద స్వర్ణాంధ్రప్రదేశ్ చేసినట్టు ఎందుకు ఈ బిల్డప్లన్నీ? ఇలా మాట్లాడబాకు, హుందాతనంగా మాట్లాడు, హుందాతన రాజకీయాలు చేయి నువ్వు, సరేనా? సరే.